ఉన్నప్పుడు చాలామందికి డౌట్ అయితే ఉండిపోతూ ఉంటుంది, పలచగా ఉన్నాయా లేదంటే చిక్కగా ఉన్నాయా అనేది ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత చపాతీ కర్ర పైన ఈ విధంగా పాలు పోసామనుకోండి, దాన్ని అతుక్కుని ఉన్నాయనుకోండి చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు దానిపైన ఈ విధంగా పోస్తుంటే జారిపోతున్నాయి అనుకోండి, ఇలా అంటుకోకుండా జారిపోతే అవి పలచగా ఉన్నాయని అర్థం. సో ఈ విధంగా టెస్ట్ చేసుకుని చాలా ఈజీగా మనం ఇలా పలచగా ఉన్నాయా పాలు లేదంటే చిక్కగా ఉన్నాయా అనేది అర్థం చేసుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంట్లో బల్లులు బొద్దింకలతో చీమలతో ఇబ్బంది పడుతున్నారా? ఈ చిన్న ట్రిక్ ద్వారా మనం చక్కగా వాటి నుంచి ముక్తి పొందొచ్చండి. ఇదేంటి అనుకుంటున్నారా? దీన్ని లక్ష్మణ రేఖ అంటారండి. చాక్ పీస్ లానే ఉంటుంది లోపల. ఇలా మనకి చీమలు కానీ ఎక్కువగా బల్లులు బొద్దింకలు వచ్చిన ప్లేస్లో ఈ విధంగా చాక్ పీస్ లాగా గీస్తే చాలంటే వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే